ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి నా మీద కొంత దుష్ప్రచారం చేస్తున్నాడు. నేనేదో ఆఫ్రికాలో ఉంటానని, దుబాయ్లో ఉంటానని, ఇవన్నీ మీకు ఒక్కటి చెప్పాలి. నేను ఈరోజు ఉచితంగా స్కూల్ నడిపిస్తున్నా పేద పిల్లకాయలు, అది ఉచితం. రెండోది, దాదాపు 150 వాటర్ ప్లాంట్లు పెట్టున్నా నెల్లూరు జిల్లాలో. ఈ రోజు కాదు, ఈ రోజు వచ్చాము పొలిటికల్ దీంట్లోకి, ఈ రోజు వచ్చాము మీ ముందుకి. 2017 నుంచి ఈ వాటర్ ప్లాంట్లు నేను నడిపిస్తున్నా, ఈ రోజు కూడా నడుస్తున్నాయి. నార్మల్ విలేజ్లు అన్ని, ఉదయగిరి కానీ, ఆత్మకూరు కానీ, కందుకూరులో కూడా ఇచ్చున్నాను. ఇవన్నీ మనం చేసిన కార్యక్రమాలన్నీ మర్చిపోయి నేను ఎక్కడో ఉన్నానంటున్నాడు. అతను ఢిల్లీ నుంచి ఊడిపడ్డాడు ఇక్కడ. అదొక్కటే మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. రేపు గెలిచినా మీ ఎవరికి దొరకడు, మళ్ళీ ఢిల్లీయే. ఇది గుర్తుపెట్టుకోండి మీరందరూ. నేను ఇక్కడ ఉండేవాడిని, నేను ప్రజా సేవలో ఉండేవాడిని. 2017 నుంచే ఈ వాటర్ కానీ ఇంకోటి కానీ, 2010 నుంచి స్కూల్స్ కానీ, రకరకాలు దేవుడి దైవ కార్యక్రమాలు కానీ, ఇటువంటి అన్ని నెల్లూరులో, నెల్లూరు జిల్లాలో చాలా కార్యక్రమాలు నేను నెల్లూరులో ఉండబట్టే చేయగలుగుతున్నాను.